అండి, నమస్తే. Welcome back to my channel. మరో మంచి పాతకాలపు రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి చింత చిగురు మటన్. ఈ చింత చిగురులో ఆరోగ్యానికి మేలు చేసే చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. అట్లాంటి చింత చిగురు మటన్ ఈరోజు చేసుకుందామండి. దీనికి కావలసిన పదార్థాలు: 4 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టమోటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మటను, చింత చిగురండి. నేనైతే 100 గ్రామ్స్ చింత చిగురు తీసుకున్నానండి. మటన్ అయితే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. పొట్టేలు మాంసం మంచి కలర్ ఉంది చూడండి, పింక్ కలర్లో ఉంది. ఇలా ఉంటే ఇది పొట్టేలు మాంసం అండి. అదే ఎర్ర కలర్లో ఉంటే అది మేక మాంసం అండి. ఇది లేతగా మంచి మాంసం అండి. ఇప్పుడు ఈ మాంసాన్ని నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మాంసం వేసేసి కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ మాంసాన్ని బాగా కాసేపు ఈ ఆయిల్లో బాగా వేపుకోవాలండి. మగ్గనివ్వాలి దీన్ని బాగా. ఇది బాగా మగ్గింది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నుంచి వాటర్ పోసుకొని దీనికి కుక్కర్పై మూత పెట్టేసుకొని విజలు ఒక 5 విజల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ని ఉడికించుకుందామండి. ఈ మటన్ ఉడికే లోపల మనము ఉల్లిపాయలన్నింటినీ కట్ చేసేసుకుందామండి. మీడియం ఉల్లిపాయలు కాబట్టి 4 తీసుకున్నానండి. అదే పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక 2 అయితే సరిపోతాయండి. మరీ ఉల్లిపాయలు ఎక్కువైపోతే కర్రీ స్వీట్ అయిపోతుందండి. అందుకని ఉల్లిపాయలు నేను చిన్నవి కాబట్టి 4 తీసుకున్నాను, పెద్దవైతే 2 సరిపోతాయండి. ఇప్పుడు మటన్కి అయితే కుక్కర్కి 5 విజల్స్ వచ్చేసాయండి. మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆపేసి ఇప్పుడు మనం తీసుకున్న టమాటాలను కూడా సన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ కోసం చిన్న కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 2 ఎలాచి, 3 పట్ట ముక్కలు, 4 లవంగాలు, కొంచెం సాజీరా వేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే లోపల కాసేపు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. ఈలోపు మనం తీసుకున్న చింత చిగురిని వాటర్ పోసుకొని బాగా కడిగేసుకొని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడు చిగురునంతా కడిగేసుకున్నామండి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి, ఫ్రై అయిపోయినాయి. ఇందులో నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో నేను ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు ఇంతకుముందు మటన్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం చూసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని వీటన్నిటినీ బాగా మగ్గించుకోవాలండి. ఇవి బాగా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకపెట్టుకున్న మటన్ని తీసి ఇందులో పోసేసుకుందాం. దీనిలో కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఏం తీసేయాల్సిన అవసరం లేదు. వాటర్ను కూడా కర్రీలో పోసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ పోసేసిన తర్వాత కర్రీలో వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని కాస్త ఎగిరేంత వరకు స్టవ్ మీద పెట్టి బాగా కలుపుకుంటూ ఈ వాటర్ని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి రుచికి సరిపడా 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని వీటిని బాగా కలిపేసుకుందాం. నేను ఇప్పుడు ఇందులో బాగా కలిపేసుకున్న తర్వాత చింత చిగురిని వేస్తున్నానండి. ముందే చింత చిగురు వేసేసుకుంటే దానిలో ఉండే ఔషధ గుణాలన్నీ వెళ్ళిపోతాయండి. చింత చిగురు ఎంతసేపు తొందరగా మగ్గిపోతుంది. ఈ చింత చిగురు ఫ్లేవర్ కూడా మటన్కి బాగా పట్టేస్తుందండి. వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి ముక్క, చింత చిగురు అంతా బాగా ఉడికిపోయింది. కర్రీలో కూడా ఆయిల్ పైకి వచ్చేసింది, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు తర్వాత దించేసుకొని వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు వేడి వేడి పుల్ల పుల్లని కమ్మని చింత చిగురు మటన్ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చూసేద్దాం. ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని వేసుకొని తింటున్నానండి. వాసన అయితే చాలా బాగా వచ్చింది, కర్రీ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ముక్క అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చేత్తో తుంపితేనే మెత్తగా తునిగిపోతుందండి. ముక్క చాలా బాగా ఉడికిపోయింది. పంటి కింద అక్కడక్కడ చింత చిగురు నోటికి తగులుతూ ఉంటే, పంటి కింద నలుగుతూ ఉంటే పుల్ల పుల్లంగా మటను పుల్లంగా మంచి టేస్ట్గా చాలా బాగా వచ్చిందండి. మీరు ఇలాగే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.